ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది మనకి కాల్ చేసేటువంటి వాళ్ళలో ఇంతకుముందు మనం చేసినటువంటి షార్ట్స్కి సంబంధించి కేచరి ముద్రకు సంబంధించి కాల్ చేసే మంది వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నిజానికి టెక్నిక్ పర్ఫెక్ట్గా ఉండి ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా, వదలకుండా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే ఎవరైతే నిరాశతో మధ్యలో వదిలేసే వాళ్ళకైతే కేచరి పట్టడం ఎప్పుడైనా కానీ కష్టంగానే ఉంటుంది. అది ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే నాలిక చిన్నగా ఉంది, లేకపోతే నాకు నాలిక దళసరిగా ఉంది, రకరకాలైనటువంటి కంప్లైంట్స్ ఏవైతే చెప్తున్నారో యాక్చువల్గా అవన్నీ కూడా మనం సంకల్పం చేసుకొని చేసేటట్టయితే అవి అడ్డు కావు నిజానికి. కాకపోతే మనకి ప్రకృతిపరంగా కొన్ని ఆటంకాలు ఉన్నప్పుడు వాటిని అధిగమించడానికి అంతే శ్రమించాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి అది కంటిన్యూగా మీరు ప్రాక్టీస్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఒక రోజుకి పడుతుంది. ఇదేంటంటే చాలామంది చేసేది ఏంటంటే మనకి క్రియాయోగలో మెయిన్గా నేను కేచరి ముద్ర ఒకటే కావాలి, లేకపోతే ప్రాణాయామం ఒకటే కావాలి, ఈ కాన్సెప్ట్లో కాదండి. క్రియని పూర్తిగా తీసుకొని పూర్తిగా దాన్ని ఉపయోగించుకోవటం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కేచరి ఒక్కటే మీరు ప్రాక్టీస్లో పెట్టినట్టయితే తర్వాత అనుభవం రాకపోతే దానికి సంబంధించి ఏం చేయగలరు? అప్పుడు ప్రాణాయామం అనేది అవసరపడుతుంది కదా. కాబట్టి ఒకటి కేచరి ముద్ర అనేది వెంటనే జరిగిపోయేటువంటి ఓవర్ నైట్లో జరిగిపోయే ప్రాసెస్ కాదు, ఇది టైం పడుతుంది. కాబట్టి లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం అవ్వచ్చు, కొంతమందికి వారానికి పడవచ్చు, నెలకు పడవచ్చు, సంవత్సరానికి పడవచ్చు. దానికి ఓపికగా సాధన చేయాల్సిన అవసరం ఉంది.